ఢిల్లీలో ఎంపీ మిథున్ రెడ్డికి రెడ్ కార్పెట్ స్వాగతం లభించింది. ఆయన ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి ఓటింగ్లో పాల్గొనడానికి ఢిల్లీ వెళ్లారు. ఈ సందర్భంగా పార్టీలకు అతీతంగా ఆయనకు ప్రతి ఒక్కరూ ఘనంగా స్వాగతం పలికారు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిన తర్వాత ప్రతీకార రాజకీయాల్లో భాగంగా ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారని ఆరోపణలు పెద్ద ఎత్తున ఢిల్లీలో కూడా వినబడుతున్నాయి. పార్లమెంట్ హౌస్లో ఉపరాష్ట్రపతి ఎన్నిక జరిగింది. ఎన్డీఏ అభ్యర్థి బలపరిచిన రాధాకృష్ణన్ గెలుపొందారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ తరపున ఎంపీలందరూ హాజరవగా అందరి దృష్టి ఆకర్షించారు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఈ మధ్య చంద్రబాబు ప్రభుత్వం ఆయన మీద లిక్కర్ స్కామ్ ఆరోపణల నేపథ్యంలో అరెస్ట్ అయ్యారు. మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసుకునే అవకాశాన్ని ఇచ్చింది. దీంతో ఢిల్లీ వెళ్లిన ఆయనకు రెడ్ కార్పెట్ స్వాగతం లభించింది. వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఎంపీలతో పాటు ఇతర పార్టీలకు చెందిన ఎంపీలందరూ తప్పక ధర్మం గెలుస్తుందని, మీరు కడిగిన ముత్యంలా బయటికి వస్తారంటూ మిథున్ రెడ్డిని పలకరించారు. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నేతలను టార్గెట్ చేస్తూ చంద్రబాబు ప్రభుత్వం అరాచకాలు చేస్తుందని ఈ సందర్భంగా ఢిల్లీలో వైఎస్ఆర్సీపీ ఎంపీలు ఇతర ఎంపీలతో ఇక్కడ జరుగుతున్న రెడ్ బుక్ రాజ్యాంగం గురించి చెప్పినట్లు తెలుస్తుంది. ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా పార్లమెంటు హౌస్కు చేరుకున్న ఎంపీ మిథున్ రెడ్డిని పలువురు ఎంపీలు పలకరించారు. అనంతరం వైవి సుబ్బారెడ్డితో కలిసి పార్లమెంటు హౌస్లో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రానికి బయలుదేరి వెళ్లి ఓటు వేశారు. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి వైఎస్ఆర్సీపీ మద్దతు తెలిపిన విషయం తెలిసిందే. సిపి రాధాకృష్ణన్కు మద్దతుగా ఓటు వేయాలని పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి ysjagan రెడ్డి ఎంపీలకు సూచించారు.